Hi everyone, welcome to my channel Nasa and Sana vlogs. మీకు మా సిద్దిపేట ఫేమస్ అయిన పాతకాలపు వంటకం రైలు పలారం తెలుసా? తెలియ తెలియకపోతే అది ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ఈ రైలు పలారం అనే పేరు దీనికి ఎలా వచ్చిందో తెలియదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అండ్ ఇంట్లోనే చేసుకోవచ్చు దీన్ని. దానికోసం ముందుగా మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని అవి వేడయ్యాక కొంచెం ఉప్పు వేసుకొని మనం బియ్యం పిండిని అందులో వేసుకొని ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఆ తర్వాత ఆ ఉడికిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా పిసుక్కొని ఒక ముద్దలా చేసుకోవాలి. అలా చేసుకున్న ముద్దని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి చూపించిన విధంగా. ఈ బాల్స్ చేసుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్ అండి. కనీసం ఇద్దరైనా కష్టపడితేనే మనకి ఈ టేస్టీ రైలు పలారం అనేది రెడీ అవుతుంది. ఇలా బాల్స్ చేసుకున్నవన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. ఈ బాల్స్ని ఇప్పుడు మనము ఇడ్లీ గిన్నెలో కింద కొన్ని వాటర్ పోసుకొని పైన స్టాండ్ పెట్టి ఈ బాల్స్ అన్నిటిని వేసుకొని ఒక పది నిమిషాలు చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ముందుగా మనము శనగపప్పుని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి అందులో కొంచెం నూనె, ఆవాలు, జీలకర్ర అండ్ చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. అందులోనే మనము కరివేపాకును కూడా కడిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు కరివేపాకు వేగాక మనం ముందుగా మిక్సీ చేసుకున్న శనగపప్పు ముద్దని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ శనగపప్పు అనేది కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ శనగపప్పు పేస్ట్ వేగాక అందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం రెండు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాల్స్ని కూడా వేసేసుకోవాలి. ఈ బాల్స్ అనేది అంటుకుంటూ ఉంటాయి. సో కొంచెం పొడి పొడిగా చేసుకొని వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే మన టేస్టీ రైల్ పలారం అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో లాస్ట్కి గార్నిషింగ్ కోసం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.